నమస్తే, welcome to SV news. Chityala municipality అభివృద్ధికి కృషి చేస్తానని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. శనివారం నాడు పట్టణంలోని అమృత్ 2.0 పథకంలో భాగంగా 12.50 కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించనున్న మంచినీటి సరఫరా ట్యాంకుల నిర్మాణ పనులకు 20.00 లక్షల వ్యయంతో నిర్మించనున్న శ్మశాన వాటిక ప్రహరీ గోడ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఆ తర్వాత చిట్యాల మున్సిపాలిటీ కౌన్సిలర్ పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా స్థానిక ఎంఎన్ రెడ్డి ఫంక్షన్ హాల్లో మాట్లాడుతూ పదవికి విరామం, సేవకు నిర్విరామం అన్ని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. శనివారం నాడు చిట్యాల మున్సిపాలిటీ పాలకవర్గ వీడ్కోలు సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ కౌన్సిలర్లకు శాలువాలతో, మొమెంటోలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో చిట్యాల మున్సిపాలిటీ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, స్థానిక కౌన్సిలర్లు, మున్సిపాలిటీ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఒకటి, ఈ మున్సిపాలిటీకి ఇక్కడ అప్పుడు డ్రై పోర్ట్ అనౌన్స్ చేయించాం. డ్రై పోర్టుకు మున్సిపాలిటీకి అనుబంధం ఉంది. ఒక కాడ డ్రై పోర్ట్ రావాలంటే దాని పక్కనే పట్టణీకరణ, నగరీకరణ అభివృద్ధి కావాలనేటువంటి ఒక నామ్స్ పెట్టారు. అప్పుడు దీన్ని మున్సిపాలిటీ చేయడం మూలంగా ఇక్కడ పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ వస్తాయి, బిజినెస్ సెంటర్ అయితే హోటల్స్తో పాటు అనేక రకాల వ్యాపార సెక్టార్స్ వస్తాయి, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వస్తుంది. ఈ రైల్వే స్టేషన్ కూడా బాగా స్ట్రెంత్ అయింది. ఆ డ్రై పోర్ట్ నుంచి ఈ రైల్వే స్టేషన్ వరకు మనకు రైల్వే లింక్ వస్తుంది. అటు రామన్నపేట కూడా ఆ రైల్వే స్టేషన్ కూడా ట్రాన్స్పోర్టేషన్ కోసం గూడ్స్ బండ్లు పోవడానికి లింక్ వస్తుంది. ఇటు రామన్నపేట, ఇటు చిట్యాల, అటు హైదరాబాద్ జంట నగరంగా అభివృద్ధి అయిందనేటువంటి ఒక విజన్తోని దీన్ని మనం ఆనాడు మున్సిపాలిటీ చేసాం. దీన్ని మున్సిపాలిటీ చేసినటువంటి సందర్భంలో డ్రై పోర్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, ఇక్కడ అనేక పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి అనేటువంటి ఒక ఆలోచన కూడా మనం బాగా చేసాం. అయిన తర్వాత 2018లో నేను ఓడిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డ్రై పోర్ట్కు ఆశించినటువంటి 800 ఎకరాలు ఒక ప్రైవేట్ వ్యక్తి తీసుకొని వెంచర్ చేయడంతో మళ్ళీ అది కాస్త సెట్ బ్యాక్ అయింది. ఈరోజు మళ్ళీ డ్రై పోర్టును ఏదైనా చేసి తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాం. ఆ డ్రై పోర్ట్ వస్తే మనం కొంచెం డెవలప్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి గారిని, మన జిల్లా మంత్రి వెంకటేశ్వర గారిని మనం కోరినాను చాలా స్పష్టంగా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది నేషనల్ హైవే మన నియోజకవర్గంలో 75 కిలోమీటర్లు ఉంటుంది. 75 కిలోమీటర్ల పరిధిలో వచ్చేటువంటి ఇండస్ట్రీలో చదువు, స్కిల్ లెవెల్ అన్స్కిల్ లేబర్ రెండు రకాల వాళ్ళు, అంటే చదువుకొని ఆయా ఉద్యోగాలకు వర్తించేటువంటి కొంత ఉంటే, చదువు సంధ్య లేకుండా ఉండేటువంటి పేదరికంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కొందరు. వాళ్ళకు ఉపాధి దొరికినప్పుడు వాళ్ళలో ఆర్థిక పరిపుష్టి పెరగడం స్టార్ట్ అయినప్పుడు మాత్రమే ఈ టౌన్ డెవలప్ అయింది. ఈ టౌన్లో పేదరిక నుంచి ఆర్థిక స్థితికి వాళ్ళ అడుగులేసే ప్రయత్నం చేయనంత కాలం మనం ఏం చేసినా వారిలో ఆర్థిక పరిపుష్టి నింపే ప్రయత్నం చేయనంత కాలం మనం ఏం చేసినా అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే అవుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళ సమస్య, వ్యవసాయ రంగానికి నీళ్ళు ఇచ్చేటువంటి దాంట్లో కంపెనీతో ఉన్నాం. దాంతోపాటు 1 or 2 industries, అంటే మనం తెస్తున్నటువంటి ఇండస్ట్రీస్ ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటువంటి ఇండస్ట్రీస్ తీసుకురావాలనేటువంటి ఆలోచన కూడా చేస్తాము. కాబట్టి 5 సంవత్సరాలు మన కోసం వారి సమయాన్ని, వారి కుటుంబాన్ని, వారి అనేక రకాల వ్యాపారాన్ని వదులుకొని మన కోసం సర్వీస్ చేసిన ఈ కౌన్సిలర్లను, చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు ఇంకా కొంతకాలం రాజకీయాల్లో ప్రజాసేవలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ కూడా ఇంత ఓపికగా వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.